మేము కడతామన్నారు. ఆ రోజు ఇస్తే చంద్రబాబు నాయుడు గారు వయసులో అందరికన్నా పెద్ద ఆయన, ఆయన ఏం చెప్పినా కరెక్ట్గా ఉంటుంది అని ఒక స్పెషల్ జీవో తీసుకొచ్చి ఆ వాసవి బ్యాంక్ అన్ని ఆస్తులు వేలం వేసినా ఒకే ఒక ఆస్తి వేలం వేయలేదు, అది మన ఆర్యవైశ్య ఆస్తులు. చేయకుండా సంవత్సరం టైం ఇచ్చారు స్పెషల్ జీవోతో. ఆ రోజు రోసయ్య గారికి పెద్ద క్వశ్చన్ స్టార్ట్ అయింది. నేను పదవిలో ఉంటే డబ్బులు అందరూ ఇస్తారు, నాకు పదవి లేదు, నాతో ఎవడో వచ్చి కనబడతారో లేదు ఎలాగనుకున్నాడు. ఆ ఫస్ట్ ఆయనకి నమ్మకం ఈస్ట్ గోదావరి. శివరామ సుబ్రహ్మణ్యం గారు ఫోన్ చేశారు. ఆ రోజు నాగబాబు గారు, కేవీ గారు, చిన్నబాబు గారు వీళ్ళందరూ అందరూ ఉన్నప్పుడు అప్పుడు మీలా నేను చిన్న లీడర్ని అక్కడ కూర్చుండేవాడిని, ఇక్కడ కాదు. అప్పుడు సుబ్రహ్మణ్యం గారు నా అదృష్టం అంటే ఆయన క్లాస్మేట్ కాబట్టి, ఒరే మనం రోసయ్య గారికి మనం 5 లక్షలు ఇవ్వాలన్నారు. ఎంత?
5 లక్షలు అప్పట్లో.
5 లక్షలు ఇవ్వాలన్నారు. 5 లక్షలు ఎలాగ ఇవ్వాలా? ఫస్ట్ మన జిల్లా నుంచి మొదలెడుతున్నారు, 5 లక్షలు కంపల్సరీగా ఇచ్చి పంపించాలా అని అనుకున్నాం. మేమేదో ప్లాన్ వేసుకున్నాం, ఇక్కడ 50,000, అక్కడ 25,000, ఇక్కడ ఏది 5 లక్షలు వచ్చేస్తే పంపించాలండి. మనం మొదలెట్టాం. రోసయ్య గారు వచ్చారు, ఫస్ట్ తునిళ్ళాం. ఇక్కడ సుబ్బరాయలు గారి ఫ్యామిలీని గుర్తుంచుకోవాలా. సుబ్బరాయలు గారి ఫ్యామిలీకి ఒక చరిత్ర ఉంది, వాళ్ళ రాజకీయ చరిత్ర ఉంది, సర్వీస్ చరిత్ర ఉంది. వాళ్ళ సమాజానికి ఎంతో ఉపయోగపడ్డారు. వాళ్ళ నాన్నగారు 2 సార్లు వైస్ చైర్మన్ చేశారు, వాళ్ళ మరదలు గారు చైర్మన్ చేశారు, తర్వాత వాళ్ళు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ రోజు మొట్టమొదటి డొనేషను సుబ్బరాయలు గారి ఇంటి దగ్గర నుంచే మొదలైంది. ఎప్పుడు కూడా మంచి వాళ్ళతో మొదలైంది, ఎండ అంటే అద్భుతంగా ఉంటుంది, అది చాలా అద్భుతం సాధించింది. ఆ రోజు 5 లక్షలతో మాట్లాడింది మనం 25 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి వచ్చాం. 25 లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ హాస్టల్ మనం సంపాదించుకున్నాం. ఆ హాస్టల్ ఇప్పుడు ఖరీదు ఎంత తెలుసా మీకు? 250 కోట్లు ఉంటుంది. అక్కడ జెంట్స్ హాస్టల్ ఉంది, లేడీస్ హాస్టల్ ఉంది, డైనింగ్ రూమ్ ఉంది, రోసయ్య గెస్ట్ హౌస్ ఉంది. మన వైఎస్ఆర్స్ ఎవరు వెళ్ళినా సరే 2000 3000 రూపాయలతో బయట ఉండవలసింది, అక్కడ 1000 1200 రూపాయలకి ఇస్తారు. కింద క్యాంటీన్ ఉంది. ఇవన్నీ అక్కడున్న డబ్బు కానీ అక్కడ చేసిన దాంట్లో మన ఈస్ట్ గోదావరిలో ఉన్న ప్రతి పౌరుడికి హక్కు ఉంది. మేము 25 లక్షలు ఇచ్చాం. ఎవరిచ్చారు? మన ఆర్యవైశ్య సభ ఇచ్చింది. ఆ రోజున్న మాజీ అధ్యక్షుడు. మీకు ఇక్కడ ఎందుకు చెప్తానంటే ప్రతి కష్టంలోని ఈస్ట్ గోదావరి ఆర్యవైశ్య సభ ఎన్నో విజయాలు సాధించింది. దీనికి గుప్తా గారు కూడా విట్నెస్, వాళ్ళు కూడా అక్కడ ఉన్నారు. మన కింద కూర్చున్న ఆ రోజు చూసాం కదా సార్ గుప్తా గారు. ఇవన్నీ సాధించాం మనం. ఇవన్నీ కూడా గతాన్ని ఎందుకు చెప్తున్నానంటే గతం ఎంత వైభవంగా ఉందో వర్తమానం దానికి రెట్టింపు ఉండాలనే ఉద్దేశంతో మీ అందరి మీద మాజీ అధ్యక్షుల యొక్క మన్నల పొందకపోతే, జిల్లా ఆర్యవైశ్య సభలో లుకలుకలు వచ్చేలా చేస్తే జిల్లా ఆర్యవైశ్య సభని